Okay sir.
ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉన్నటువంటి ఒక హక్కు అని రాజ్యాంగమే చెప్తా ఉన్నది. ఒకవైపున ఈ యొక్క ఉప్పల్ హిల్స్ ప్రాంగణంలో నిర్మించాలని ఆలోచిస్తున్నటువంటి ఎస్టీపీ యొక్క స్థల ఎంపికలోనే అక్రమం జరిగిందని చెప్పని నేను తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నా. అమృత్ పథకం కిందట మురికి నీరును శుద్ధి చేయాలని, చెరువు నీటిని కూడా శుద్ధి చేయాలని, కాలువల నీటిని కూడా శుద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోన అమృత్ అనే పథకం కింద కొన్ని వందల కోట్ల రూపాయలని హైదరాబాద్ మహానగరానికి ఇచ్చివేయడం జరిగింది. అయితే ఆ యొక్క పథకంలో భాగంగా ఇప్పటికే నల్ల చెరువు కింద ఒక ఎస్టీపీ ఉండంగా, ఆ యొక్క ఎస్టీపీ కెపాసిటీ పెంచడానికి అవకాశం ఉండంగా సంబంధం లేనటువంటి మరొక ఎస్టీపీని ఈ యొక్క కుర్మానగర్ ప్రజల్ని, ఉప్పల్ హిల్స్ ప్రజల్ని, అట్లాగే లక్ష్మీనగర్ ప్రజల్ని వారి యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నట్టుగా ఎస్టీపీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడమే చాలా పెద్ద ఘోరమైనటువంటి సాంకేతిక పరమైనటువంటి తప్పిదమని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇప్పటికే నేను ఒక ఇంజనీర్గా ఉన్నతాధికారుల దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్ళడం జరిగింది. స్వయంగా ఎండీ గారే రేపు మీరు చర్చలకు రమ్మని వారు ఆహ్వానించినటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే చెరువుల పైన ఆ యొక్క ఎస్టీపీల యొక్క నిర్మాణం జరుగుతుంది, కాలువల పైన ఎస్టీపీల నిర్మాణం జరుగుతుంది. ఆ చెరువులోకి వచ్చే నీళ్లు, ఆ కాలువలో పారే నీరు శుద్ధి చేసి వదలటమే ఈ ఎస్టీపీల యొక్క లక్ష్యం, అమృత్ పథకం యొక్క లక్ష్యం కూడా. కానీ ఈ ఉప్పల్ హిల్స్ స్థలం ఏదైతే ఎంపిక చేశారో ఈ స్థలం పైన చెరువు లేదు, కింద కాలువ లేదు. కేవలం ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ పెంచాలని, ఆ రకంగా కాంట్రాక్టర్ల జేబులు నింపాలని, దండుకోవాలన్నటువంటి ఆలోచనతో ఎంపిక చేసినటువంటి యొక్క స్థలాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ యొక్క ప్రాజెక్టునే కింద మూసి కాలువకి దగ్గరలో కనుక తీసుకుపోయి కడితే ఈ ప్రాజెక్టు ధర కంటే సగంలోనే ఆ యొక్క ఎస్టీపీ పూర్తి అవుతుందని కూడా నేను సవాల్ విసురుతున్నానని చెప్పని కూడా నేను పేర్కొంటా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ యొక్క పౌరుల యొక్క మద్దతుతో, భారతీయ జనతా పార్టీ యొక్క అండతో ఈ యొక్క ఎస్టీపీ యొక్క స్థలాన్ని మార్చాలన్నటువంటి ఆలోచనతోన మేము ఈరోజు నిరసన తెలియజేయడానికి వచ్చామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇలాంటి యొక్క నిరసనను కూడా అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు శాంతియుతంగా సాగుతున్నటువంటి ఒక ధర్నా, శాంతియుతంగా మా యొక్క అభిప్రాయాన్ని వెలిబుస్తున్నటువంటి ఒక నిరసన, ఈ యొక్క నిరసనని స్వాగతించాలి, సహకరించాలి. దాంతోపాటుగా ఇప్పటికీ కూడా ఒకవైపున నల్ల చెరువు సుందరీకరణ కాల, ఇంకొక వైపున మూసీ కాలువకు సంబంధించినటువంటి పనులు కూడా ఎక్కడిదక్కడనే ఉన్నాయి. ఇదే ఎస్టీపీ కనుక ఆ మూసీ కాలువ దగ్గర
ప్రజల ఆరోగ్యంతో చెలగాటమా? ప్రజల ఆరోగ్యంతో చెలగాటమా? ప్రజల ఆరోగ్యంతో చెలగాటమా? ప్రజల
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?